హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే విజయ్ దేవరకొండ అంటే KINGDOM అనే మూవీ అయితే చేస్తున్నాడు అనమాట. అంటే గౌతమ్ తిన్నూరి డైరెక్షన్లో KINGDOM అనే మూవీ అయితే ఆల్మోస్ట్ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా రిలీజ్ అయితే నెక్స్ట్ జూలై 4th release అనుకుంటున్నారు. అంటే డేట్ కూడా లాక్ చేశారనమాట. సో కాబట్టి జూలై 4th KINGDOM cinema అయితే రిలీజ్ కాబోతుంది. అంటే ఇంతకుముందే ఈ సినిమాని వేరే డేట్ ఇచ్చారనమాట. అంటే లాస్ట్ మే 30th అనమాట. మే 30th ఈ సినిమా రిలీజ్ చేయాలనేసి అప్పుడు డేట్ అయితే లాక్ చేశారు. అది లాక్ చేసి తర్వాత ఒక చిన్న టీజర్ కూడా వదిలారనమాట. ఆ టీజర్లో జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ ఓవర్తో ఆ టీజర్ అయితే వదిలారు. వదిలితే అది చాలా వైరల్ కూడా అయింది. సో ప్రమోషన్లు కూడా జస్ట్ స్టార్ట్ చేశారు. కాకపోతే అది ఎందుకో కుదరలేదనమాట. ఎందుకంటే ఇంకా అప్పుడు పరిస్థితులు చాలా అంత అనుకూలించలేదంట. సో అందుకని ఇంకా తక్కువ టైం ఉండడంతో, అంటే ప్రమోషన్లు కూడా తక్కువ టైం ఉండడంతో అది రిలీజ్ కుదరలేదనమాట. యాక్చువల్గా అదొక స్పై మూవీ అనమాట. స్పై థ్రిల్లర్ మూవీ. ఆ KINGDOM అనేది స్పై థ్రిల్లర్ మూవీ అనమాట. సో ఆ దానికి ఇంకా అది కూడా పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇంకా ప్రమోషన్స్ అయితే ఇంకా చాలా ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అన్ని రాష్ట్రాలు తిరగాలి, అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రమోషన్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో ఆ సినిమాకి అప్పట్లో ప్రమోషన్ చేయడానికి టైం కుదరక నెక్స్ట్ జూలై 4th అయితే వాయిదా వేశారు. జూలై 4th అయితే పక్కాగా ఆ సినిమా రిలీజ్ కాబోతుంది అనమాట. సో నెక్స్ట్ అంటే ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే నెక్స్ట్ ఇప్పటికే ఆల్మోస్ట్ విజయ్ దేవరకొండ ఇంకో సినిమాకి అయితే సైన్ చేశారు. అదే రాహుల్ సాంకృత్యాయన్ ఇతని డైరెక్షన్లో ఇంకో సినిమాకి అయితే ముందుకెళ్తున్నాడు అనమాట. యాక్చువల్గా రాహుల్ సాంకృత్యాయన్ అనేది ఆయన మొదటి మూవీ, అంటే ఆయన డైరెక్టర్గా మొదటి మూవీ చేసింది విజయ్ దేవరకొండతోనే అనమాట. అంటే డెబ్యూ మూవీ. ఆయన డైరెక్టర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఒక డెబ్యూ మూవీ తీసింది విజయ్ దేవరకొండతోనే. విజయ్ దేవరకొండతో టాక్సీ వాలా అనే ఒక సినిమా చేశారనమాట. అది చాలా బాగుంది, ఒక థ్రిల్లర్గా అది బాగుంది అనమాట. ఆ సినిమా చేసి హిట్ కొట్టిన తర్వాత మళ్ళీ ఈ మధ్యనే అంటే నానితో నెక్స్ట్ మూవీ, ఆయన నెక్స్ట్ మూవీ అంటే అదే నానితో శ్యామ్ సింగరాయ్ అనే సినిమా చేశారు. శ్యామ్ సింగరాయ్ కూడా అదొక పీరియాడిక్ అనమాట. అది పీరియాడిక్ సినిమా. సో అందులో అంటే జోగిని వ్యవస్థ అనమాట. జోగిని వ్యవస్థ అంటే ఈయన ఈ రాహుల్ సాంకృత్యాయన్ అనే అతను ఏదైనా ఒక సినిమా చేస్తే ఒక ఇన్సిడెంట్ని ఎంచుకుంటాడు అనమాట. అంటే గతంలో జరిగిన ఏదో ఒక ఇన్సిడెంట్ని రియల్గా జరిగిన ఇన్సిడెంట్ని ఈయన కథగా మలుచుకుంటాడు అనమాట. సో శ్యామ్ సింగరాయ్ కథ కూడా అలాంటిదే. అంటే జోగిని వ్యవస్థ అనేది ఉండేదన్నమాట. ఇప్పుడు కూడా ఉందనుకో, కాకపోతే అప్పుడు ఏ విధంగా ఉండేది, ఒకప్పుడు ఆ జోగిని వ్యవస్థ అనేది ఎలా ఉండేది అనేది ఈయన చాలా క్లియర్ కట్గా చూపించాడు అనమాట. అంటే ఒక జోగినిగా ఒక అమ్మాయి అంటే జస్ట్ లేడీసు వాళ్ళు పెళ్లి చేసుకోకుండా దేవుడికి అర్పితం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా దేవుని తప్ప వేరే పనులేం ఉండవు అనమాట. కాకపోతే ఆ నెపంతో ఆ ఊరి పెద్దలు అలాంటి జోగిని వ్యవస్థలో ఉన్న మహిళల్ని, అంటే ఆ జోగిని వ్యవస్థలు అంటే వాళ్ళు ఇంకా పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళు దేవునికే అర్పితం అయిపోవాలన్నమాట. పెళ్లి కూడా ఏం ఉండకూడదు. కానీ పెళ్లి కాని అమ్మాయిలు జోగినిగా అయిపోతే వాళ్ళని ఆ ఊరి పెద్దలు అనమాట. ఆ ఊరి పెద్దలు ఏ విధంగా వాడుకుంటారు.
అంటే అదొక దారుణమైన పరిస్థితులు అనమాట అప్పుడు. అంటే జోగిని వాళ్ళ జీవితాలు అప్పుడు అంత దారుణంగా ఉండేవన్నమాట. సో అలాంటి ఇన్సిడెంట్ని ఈయన కథగా మలుచుకొని ఒక సినిమాగా చేశారనమాట. దాంట్లో నాని అయితే సూపర్గా చేశాడు. ప్లస్ నానితో పాటు సాయి పల్లవి గారు అనమాట. సాయి పల్లవి కూడా ఈ సినిమాను చాలా అద్భుతంగా చేశారనమాట. ఇంకో విషయం అంటే సాయి పల్లవి ఈ సినిమాలో చేసినప్పుడు సాయి పల్లవి పైన చాలా ట్రోలింగ్స్ అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే ఆ జోగిని అంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఆమె ఒక జోగినిగా ఈమె సాయి పల్లవి కరెక్ట్గా ఆ గెటప్కు ఈమె ఆప్ట్ కాదు అనే విమర్శ కూడా కొంచెం వచ్చింది. ఆ విమర్శే కాకుండా ఆమె పైన బాడీ షేమింగ్ కూడా జరిగిందనమాట. బాడీ షేమింగ్ అంటే ఇంకా ఆమె కరెక్ట్గా అంటే ఆమె స్ట్రక్చర్ కానీ ఆమె మొహం కానీ కరెక్ట్గా లేదు, ఆ మొహం మీద కొన్ని మచ్చలు ఆ మొట్ట ఇప్పటికీ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా కొంతమంది ట్రోల్ చేశారనమాట సాయి పల్లవి పైన. సరే, ఏదేమైనప్పటికీ అది సినిమా అయితే ఎంచుకున్న నేపథ్యము, ఆ కథ, విన రాహుల్ విన తీసుకున్న టేకింగ్ అంతే సూపర్గా ఉంది, వర్కౌట్ అయింది కూడా. వర్కౌట్ అయ్యి కాబట్టి అది సూపర్ డూపర్ హిట్ అయింది అనమాట. సో ఇప్పుడు అదే అంటే ఇప్పుడు పీరియాడిక్ మూవీ కదా, సేమ్ ఇప్పుడు విజయ్ దేవరకొండతో చేసే సినిమా కూడా పీరియాడిక్ మూవీనే. అంటే ఇది 1854 నుంచి 1878 ఈ లోపు అనమాట. ఈ టైం పీరియడ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ అనమాట. ఏదో దేనికి సంబంధించింది అనేది కరెక్ట్గా తెలియదు కానీ అప్పుడు జరిగిన ఒక కథ కాదు, నిజమైన స్టోరీ అనమాట. ఆ స్టోరీని ఈయన బేస్గా తీసుకొని ఈ సినిమాని అయితే విజయ్ దేవరకొండతో చేస్తున్నారు అనమాట. సో విజయ్ దేవరకొండ లుక్ పరంగా చూస్తే మనం ఈ మధ్య చూసుకుంటే ఆయన ఏదైనా ఫంక్షన్లో అటెండ్ అయినప్పుడు మనం చూసామన్నమాట. ఆయన లుక్ ఎలా ఉండేదంటే, అంటే హెయిర్స్ చిన్న చిన్నగా ఉంటుంది, కానీ ఆయన మీసాలు మాత్రం బాగా పొడుగుగా పెద్ద పెద్దగా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఈ లుక్కే ఆ సినిమాలో అయితే ఆప్ట్ అని అంటే సరిపోతుంది, దానికోసం ఆ సినిమా కోసమే ఈ లుక్ మెయింటైన్ చేస్తున్నారని కూడా ఒక టాక్ ఉంది. ఆల్మోస్ట్ అదే లుక్ అని అనుకోవచ్చు కూడా మనము. సో ఆ లుక్తోనే అంటే ఇంకొకటి ఈ సినిమాలో విజయ్ దేవరకొండ ఒక యోధుడు అనమాట. అంటే అప్పుడు ఆ పీరియాడిక్ మూవీలో ఆ టైంలో ఏదో జరిగిన ఒక యోధుడి కథ అనమాట. సో ఒక యోధుడిగా ఈ విజయ్ దేవరకొండ అయితే ఈ సినిమాలో కనిపించబోతున్నాడు అనమాట. సో ఈ సినిమా అయితే పాన్ ఇండియా మూవీ. యాక్చువల్గా పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇది భారీ బడ్జెట్, మైత్రి మూవీస్ వాళ్ళు నిర్మిస్తున్నారు ఈ సినిమాని. ఇది చాలా భారీ బడ్జెట్తో కూడుకున్న సినిమా అనమాట. సో కాబట్టి ఇది భారీ బడ్జెట్ మూవీ కాబట్టి ఈ సినిమాలో ఇంకా పాన్ ఇండియా మూవీ అంటే దాదాపు ఇంకా పాన్ ఇండియా మూవీలో కూడా ఒకే ఫార్ములా అనమాట. అంటే అన్ని భాషల నుంచి అంటే ఒక్కొక్క స్టార్ని తెచ్చిపెట్టుకుంటారు అనమాట. అలా చేస్తేనే ఇది పాన్ ఇండియా మూవీగా సూపర్ డూపర్గా అంటే అన్ని రాష్ట్రాలు అన్ని లాంగ్వేజ్ ఆడియన్స్ అయితే చూడడానికి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ సినిమాలో కూడా అన్ని భాషల్లోని స్టార్ కాస్టింగ్ తీసుకొచ్చి ఈ సినిమాలో పెడుతున్నారు అనమాట. ఈ సినిమాలో పెట్టి ఇంకా ఈ సినిమాని అయితే దాదాపు నెక్స్ట్ మంత్ అనుకుంటే నెక్స్ట్ మంత్లో ఇది అంటే ఇంకొకటి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది అనమాట. ప్రీ ప్రొడక్షన్ వర్క్ అనేది ఎలా ఉందంటే దాదాపు విజయ్ దేవరకొండ కోసమని ఒక సెట్ అయితే నిర్మిస్తున్నారు అనమాట. ఇది ఈ సెట్ విలువ 2 కోట్లు అనమాట. 2 కోట్లు అంటే ఏదో ఒక భవనం లాంటిది నిర్మిస్తున్నారు అనమాట. ఆ భవనం అలాంటిది ఇలాంటిది కాదు, ఇంతవరకు ఇలాంటి స్ట్రక్చరు ఏ సినిమాలో చూపించలేదంట.
ఇంతవరకు అలాంటి అద్భుతమైన స్ట్రక్చర్ అంటే ఆ పీరియాడిక్ మూవీ కాబట్టి ఆ 1854 ఆ మధ్య కాలంలో ఏ విధంగా అయితే ఉన్నదో, అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అలాంటిని బేస్ చేసుకొని ఈ స్ట్రక్చర్ అయితే జరుగుతుంది అనమాట. ఈ సెట్ వర్క్ జరుగుతుంది అంటే హైదరాబాద్లోని ఇది ఎక్కడ జరుగుతుంది అనమాట. ఈ స్ట్రక్చర్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఈ షూట్లో అయితే పాల్గొంటాడు విజయ్ దేవరకొండ. ఇంకొకటి ఇంకా ఈ సినిమాలో అయితే హీరోయిన్గా రష్మిక నటిస్తున్నారనమాట. అంటే రష్మిక విజయ్ దేవరకొండ కాంబినేషన్ అయితే సూపర్ డూపర్గా హిట్ అవుతున్న సినిమా కూడా ఉందన్నమాట. ఇంకా ప్రీవియస్లో వీళ్ళిద్దరూ చేసిన గీతా గోవింద సినిమా అయితే ఉంది. గీతా గోవిందం సినిమా దాదాపు విజయ్ దేవరకొండ కెరియర్లో the first 100 crores collect చేసిన సినిమా అనమాట. సో కాబట్టి వీళ్ళిద్దరు కాంబినేషన్ అద్భుతంగా నడుస్తుంది. ఇంకా చెప్పాలంటే వీళ్ళిద్దరి మధ్య ఒక ప్రేమ వ్యవహారం నడుస్తుందని కూడా బయట రూమర్స్ ఉంది, కానీ ఇది నిజమో కాదో తెలియదు. కాకపోతే వీళ్ళు బయట తిరిగే ఎక్కడ తిరిగినా కూడా వీళ్ళిద్దరూ ఆ వెకేషన్కి వెళ్ళినా ఇంకా ఎక్కడ ఏదైనా ట్రిప్కి వెళ్ళినా కూడా వీళ్ళిద్దరూ కలిసే వెళ్తారు, కలిసే వస్తారని మన సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు ఫోటోలు అయితే వస్తున్నాయన్నమాట. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందా లేదనేది ఖచ్చితంగా కన్ఫర్మ్ చేయలేము, కానీ ఇలా జరుగుతుంది. కాకపోతే ఈ సినిమాలో రష్మిక విజయ్ దేవరకొండ ఇద్దరు కలిసి చేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అందుకని ఈ సినిమా ఖచ్చితంగా ఏదో సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశమే ఉందన్నమాట. సో ఇక కాకపోతే ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా అయితే కీరవాణి గారు అనమాట. కీరవాణి అంటే ఇట్లాంటి పీరియాడిక్ మూవీ కావచ్చు, ఇలాంటి మూవీస్కి కీరవాణి మ్యూజిక్ అయితే అద్భుతంగా ఉంటుంది అనమాట. పీరియాడిక్ మూవీ అంటే ఇక బాహుబలి కావచ్చు, ఇంకా హరిహర వీరమల్లు ఇలాంటి సినిమాలకు ఇలాంటి అంటే కీరవాణి గారు మ్యూజిక్ అద్భుతంగా ఇస్తారనమాట. అందుకని ఈ సినిమాకి కీరవాణి గారిని మ్యూజిక్ డైరెక్టర్గా అయితే పెట్టుకున్నారనమాట. సో ఇవంతా కలిసి నెక్స్ట్ మంత్ నుంచి అంటే ఇప్పుడు ప్రమోషన్ KINGDOM సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఎందుకంటే నెక్స్ట్ మంత్ జూలై 4 నుంచి అంటే రిలీజ్ చేయాలి కాబట్టి, అంటే ఈ షూటింగ్ కూడా ఈ నెక్స్ట్ మూవీ షూటింగ్ కూడా నెక్స్ట్ మంత్లో ఉందన్నమాట. కాకపోతే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాతే ఆ సినిమాలో షూటింగ్లో పాల్గొంటారనమాట. సో మొత్తానికి ఇది ఈ విజయ్ దేవరకొండ అప్డేట్స్ అనమాట. ఇంకొక విషయానికి వస్తే ఇంకొక న్యూస్ వచ్చి హిందీలో రామాయణ అనే టైటిల్ పెట్టి ఒక సినిమా అయితే జరుగుతుంది. దాంట్లో హీరో రణబీర్ సింగ్ అనమాట. రణబీర్ సింగ్ ఈ సినిమాలో హీరోగా చేస్తున్నారు. సో హీరో అంటే రాముడిగా రణబీర్ సింగ్ చేస్తున్నాడు. సీతగా మన సాయి పల్లవి అనమాట. సాయి పల్లవి సీతగా చేస్తున్నారు అనమాట. అంటే సాయి పల్లవి సీతగా చేస్తే ఇంకా రావణుడిగా అయితే కన్నడ స్టార్, కన్నడలో మన KGF super star Yash అనమాట. యష్ హీరోగా అంటే రావణుడిగా అంటే నెగిటివ్ రోల్లో ఈ సినిమాలో అయితే చేస్తున్నారనమాట. కాకపోతే ఈ సినిమా గురించి ఎలాంటి అప్డేట్స్ ఇంతవరకు బయట రాలేదు. కనీసం ఒక చిన్న ఫోటో కానీ ఒక స్టిల్స్ కానీ ఎవరెవరు ఏ క్యారెక్టర్ ఏదనేది ఇంతవరకు రివీల్ చేయలేదన్నమాట. రివీల్ చేయకుండా గోప్యతగానే ఈ సినిమాని షూటింగ్ జరుపుకుంటూ ఉందన్నమాట. కాకపోతే ఈ మధ్యనే ఒక చిన్న ఒక బిట్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ సీన్లో అయితే అంటే క్యారెక్టర్ రివలైజేషన్ అనమాట. ఈ సినిమాలో ఎవరెవరు యాక్ట్ చేస్తున్నారు అనేది ఒక క్యారెక్టర్ రివ్యూ చేసేటట్టుగా ఒక చిన్న గ్లిమ్స్ అయితే వదిలారనమాట. ఇందులో ఇంకా ఎవరెవరు చేస్తున్నారు అనేది అందరూ కనిపిస్తారు. సో ఇది రామాయణం అనమాట. సో ఈ సినిమా యాక్చువల్గా ఇది రెండు పార్ట్లు అనమాట. రామాయణ అనేది రెండు పార్ట్లు. ఒక పార్ట్ అయితే ఈ దీపావళికి అయితే రిలీజ్ చేయబోతుంది ఒక పార్ట్ అయితే. నెక్స్ట్ పార్ట్ వచ్చి వచ్చే సంవత్సరం వచ్చే దీపావళికి అయితే రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో ఇది ఇవాల్టి సినిమా విశేషాలు. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.